పీఠమునకు శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయమునకు శ్రీ భక్త కార్య కల్పద్రుమ శ్రీ సద్గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజయోగి మహారాజ త్రిభువనానంద మహద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ నిరాభాస నిర్వికార సదోచిత సకల సామ్రాజ్య లక్ష్మి విలాస పరిపూర్ణ సాగర సుధాకర అనుగ్రహాది సమస్త సిద్ధ కామస్వరూప సమర్థత శ్రీమదఖండ సచ్చిదానంద విద్య జనన మరణ భ్రాంతి రహిత విశ్రాంతి పరిపూర్ణ మార్గ వేద వేదాంత వేదాంతాతీత నారాయణ గురు రహస్యార్థ బోధనాచార్య శ్రీ నారాయణ గురుపీఠ సిద్ధాంత నారాయణాశ్రమ శ్రీ నారాయణ గురు సద్గురు జగద్గురు నిజ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ భూమానంద నారాయణ సద్గురు మహారాజుకు, ఆలూరు నిశ్చలానంద నారాయణ సద్గురు మహారాజుకు, శ్రీ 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 పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై.
ఈనాడు గురువార సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా నాగనూల్ గ్రామమునందు సదసద్రహితానంద తిరుపతయ్య గారు సుగుణమ్మ గారింట్లో సమావేశమందరం కావడం జరిగింది. పరమానంద శంకరనారాయణ సద్గురు స్వాముల వారు రచించినటువంటి ఆత్మానాత్మ రహిత పరతత్వ కావ్యంలో ఎరక లక్షణం తీసుకొని పేజీ నెంబర్ 33 కందార్థం వరుస నెంబరు 48వ కందార్థము 20 కందార్థం చదువుకుంటున్నాం. శోణిత శుక్లము వల్లను మేనులు జన్మించనని మేదిని అని నన్. శోణిత శుక్లము వల్లను మేనులు జన్మించునని మేదిని అని నన్. ప్రాణము విడిపోయినయా జ్ఞానము ఎందుండి జన్మ గల్పించేనయ్యా, గల్పించేనయ్యా. మేనులు లేక ఎందుండు మేనులు లేక ఎందుండు నింద్రియంబులు లేక నేరీతి జనుదించే, ఏ రీతి జనుదించే స్త్రీల పురుషుల యందు చేరి జన్మములెప్పుడు గల్పించెనయ్యా. మేనులు లేక ఎందుండునయ్యా. ఇక్కడ శిష్యుడు అడుగుతున్నటువంటి ప్రశ్న, శోణిత శుక్లము వల్లను మేనులు జన్మించననుచు మేదిని అని, అంటే మేదిని అంటే ఈ జగత్తు లోపల స్త్రీ జాతి పురుష జాతి, పురుషులకు శుక్లము స్త్రీలకు శోణితము. అంటే శరీరములు లేకుంటే ఇవి లేవు కదా, కాకుండా ఈ యొక్క శుక్లము శోణితము లేకుండా ఎట్లా కలుగుతావయ్యా అనేది అనుమానం ఉంది కాబట్టి శిష్యుడు అడుగుతా ఉన్నాడు ఇక్కడ. ప్రాణము విడిపోయినయా జ్ఞానము ఎందుండి జన్మ కల్పించనయ్యా. అంటే మళ్ళీ జన్మలకు రావడానికి మళ్ళీ జన్మ ఉంటుంది, ఆ జన్మలో అనేక కష్టాలు పడవలసి ఉంటుంది అనేది ఈ యొక్క అనేక మంది లోకవాడకలు అంటుంటారు కదా. మళ్ళీ ఇప్పుడు మనం చేసినటువంటి కర్మను బట్టి జన్మ వస్తుంది అనేది కూడా శాస్త్రం ఇంకా పెద్దలు అట్లా చెప్తా ఉన్నారు కదా. అయితే అట్లా ఈ ప్రాణము విడిపోయిన తర్వాత ఈ జ్ఞానము ఎందుంటుంది? శరీరం పర్యాంతం, శరీరం ఉంటేనే శరీరాన్ని అనుసరించే ఉంటుంది కదా. శరీరం లేనప్పుడు ఈ జ్ఞానము నిలవడానికి అవకాశం లేదు కదా అనేది శిష్యుని యొక్క సంశయం. జన్మ కల్పించనయ్యా, మేనులు లేక ఎందుండెనయ్యా, నింద్రియంబులు లేక నేరీతి జనుదించే. జనుదించే ఇంద్రియములు ఉంటే కదా మళ్ళీ తిరగడానికి, ఇంద్రియాలంటే ఇప్పుడు కర్మేంద్రియాలు ఉండాలి, తిరగడానికి కాళ్ళు ఉండాలి, చేయడానికి చేతులు ఉండాలి, వాకు పాని గుదము గుహ్యము ఇవి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. ఇట్లా 25 25 తత్వాల చేత ఉండి శరీరంతో తయారైనప్పుడు మాత్రం తిరగడానికి అవకాశం ఉంది కదా. కాబట్టి ఇంకా శరీరం లేకుండా తిరగడానికే అవకాశం లేదు. మళ్ళీ ఇప్పుడు అనేక జన్మల నుండి తిరిగి ఇక్కడ ఈ మానవ జన్మకు వచ్చినాము, మళ్ళీ ఈ జన్మ నుండి కూడా పాపాలు చేస్తే నరకానికి వెళ్తాము, లేదు పుణ్యాలు చేసుకుంటే మళ్ళీ మోక్షానికి పోయి తిరిగి మళ్ళీ జన్మ వస్తుంది అనడానికి ఆధారం ఏముంది? దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అనేది శిష్యుని యొక్క ప్రశ్న అక్కడ అడుగుతూ ఉన్నాడు.
స్త్రీల పురుషుల యందు జేరి జన్మములిప్పుడు గల్పించెనయ్యా, మేనులు లేక ఎందుండెనయ్యా. ఈ స్త్రీల పురుషుల యందు అంటే జనకుని జఠరము నుండి జనని గర్భమునదొచ్చి అక్కడ మరి అట్లా మీనముగా, కూర్మముగా, అట్లా వరాహముగా, ఇట్లా అంటే దశవిధ రూపాలుగా చెంది తిరిగి మళ్ళా మానవుని రూపంలో బయటకు వస్తుంది అనేది మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి మరి ఎట్లా అది రావడానికి కారణం ఏమనేది శిష్యుని యొక్క సంకల్పం చేత ఇక్కడ నాయన గారు ఇక్కడ రాసినాడు ఈ కందార్థం లోపల. కింది కందార్థం మనం విచారించుకుందాం ఇప్పుడు. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు జై.